Audio Jungle.
ఈ రోజు వరకు మరి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అంటే కూడా నాకు అభిమానంతో, కేసీఆర్ గారు ktr గారి అభిమానంతో నేను ఇన్ని రోజులు మరి ఆ పార్టీలో ఉండడం జరిగింది. నన్ను మరి ఈ రోజు రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ కోసం మరి జిల్లా మినిస్టర్ ఇంత ఇబ్బంది పెట్టడం, నాకు ఎవరితోటి ఇబ్బంది లేదు. నాకు ఈ టికెట్ కనుక రాకుంటే ktr గారిని నా కొడుకులాగా నమ్ముకున్నా, కేసీఆర్ని కూడా తండ్రిలాగా నమ్ముకున్నా. మరి ఇంత నా గొంతు కోస్తారని కూడా నేను అనుకోలేదు. ktr గారికి ఒకటే చెప్తున్నా, నా కొడుకుని కాపాడే బాధ్యత మీదే. నేను మాత్రం ఈ టికెట్ కనుక నాకు ఇవ్వకుంటే నేను మాత్రం చనిపోవడానికి సిద్ధమైన. నా కుటుంబాన్ని మొత్తం తెలంగాణ కోసమే త్యాగం చేస్తాము. తెలంగాణ కోసం నా కొడుకు చేసిండు. ఇవాళ నన్ను పెట్టిన ఇబ్బందుల వల్ల నా సావుకు కారణం జిల్లా మినిస్టరు, మినిస్టర్ గారి వల్లనే నాకు ప్రాణం విసికింది. టికెట్ కోసం అని కాదు, నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రో ఆ ఇబ్బందుల వల్లనే నేను గురవుతున్నా. ఇవాళ హుజూర్నగర్ ప్రజలందరికీ కూడా నాలుగు కోట్ల ప్రజలు చెప్తున్నా, ఈ శ్రీకాంతాచారి కుటుంబానికి అన్యాయం జరిగింది కాబట్టి ప్రజలు మీరే ఆలోచించాలి. హుజూర్నగర్ ప్రజలందరూ కూడా నాకు ఒక తోబుట్టిన అన్నదమ్ముల్లాగా నేను నాలుగు సంవత్సరాల కాడ వాళ్ళకంతా మమేకమై ఉన్నా కాబట్టి ఆ ప్రజల్ని నేను ఇష్టపెట్టలేక ఉండలేకపోతున్నా. మరి అందరూ కూడా నాకు ఏ రోజైనా కానీ రెండు వేల పద్నాలుగులో డబ్బులు తీసుకొని నాకు ఓటేయలే. అమరవీరుని తల్లిగా శ్రీకాంతాచారి త్యాగాలు చూసి ఓట్లు వేసిన ప్రజలు అందరూ కూడా ఈరోజు మరి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరి శాగంపూడి సైదిరెడ్డి దౌర్జన్యం చేసి రెడ్డి అహంకారంతో, డబ్బు అహంకారంతో నా మీద ఈ దౌర్జన్యంతో జిల్లా మినిస్టర్ తీసుకొచ్చి మరి సైదిరెడ్డిని పెట్టింది కాబట్టి నా సావుకు కారణం సైదిరెడ్డి జిల్లా మినిస్టర్ అని నేను చెప్తున్నా. ప్రజలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి శ్రీకాంతాచారి త్యాగం ఎలాంటిది. ఇవాళ శ్రీకాంతాచారి కుటుంబానికి ఈ అన్యాయం జరిగినప్పుడు రేపు తెలంగాణ రాష్ట్రం వచ్చి కూడా మరి అమరవీరుల కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోయిన కుటుంబాలన్నిటి కూడా ఇప్పటి వరకు కేసీఆర్ గారు కాపాడిండ్రు. ఈ నూట పంతొమ్మిది సీట్లలో నా మీద ఎందుకు టార్గెట్ పెడుతున్నారు? వెయ్యి మంది అమరులైతే ఒక అమరవీరుల కుటుంబాలకు ఈ సీటు ఇవ్వడానికి మీకు ఏమి ఇబ్బంది అవుతుంది? కేసీఆర్ గారికి, ktr గారికి నా కొడుకును కూడా మీకే ఉపజెప్తున్నా. నాకు మాత్రం ఈ అవకాశం ఇవ్వకుంటే మాత్రం నేను కంటికి కూడా కనపడకుండా పోతానని చెప్పేసి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.